ఈ రోజు ప్రథమ సంవత్సరం విద్యార్థులు, ద్వితీయ తృతీయ సంవత్సరం విద్యార్థులు స్వాగత ఉత్సవ వేడుక నిర్వహిస్తున్నారు. వారిని ఆత్మీయంగా పలకరించడంతో పాటు వారికి 3 సంవత్సరాలలో కళాశాలలో ఎలా ఉండాలి, విద్యార్థులు ఏ ఏ అంశాల మీద వాళ్ళకు ఉన్నటువంటి ఉత్సాహం ఉందో అందులో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, భవిష్యత్తు కోసం కార్యాచరణ ఎలా చేసుకోవాలి, వాళ్ళ అనుభవాలను చెబుతూ వీళ్ళకి కొన్ని సలహాలు సూచనలు అందించారు. అందుకు ఏ ఏ ఉపాధ్యాయులు, ఏ ఏ అధ్యాపకులు ఏమేమి బోధిస్తారు, ఏ రకంగా వారికి సహాయపడతారు, ఆ విషయాలన్నీ వివరించారు. దానికి అనుగుణంగా భవిష్యత్ ప్రణాళిక వేసుకోవడానికి ఈ రోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వేడుక వారికి ముందు 3 సంవత్సరాలు తర్వాత వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది.
ఎంతమంది మెంబర్స్ ఎంత స్ట్రెంత్?
400, 400 పైన. ఫస్ట్ ఇయర్స్ 200 మంది రీచ్ అయ్యారు. ఒక గ్రూప్ లో 30-40 మంది చొప్పున ఉన్నారు. మా కళాశాలలో 7 గ్రూపులు ఉన్నాయి. ఫస్ట్ ఇయర్స్ ఈ సంవత్సరం 200 పైన అడ్మిషన్స్.
కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏం చేస్తారు?
అంటే భాషా దినోత్సవాలు కానీ, డిపార్ట్మెంట్ తరఫున చేసేటువంటి ఏవైతే ప్రముఖమైనటువంటి తేదీలు ఉంటాయో వాటి ప్రాముఖ్యత తెలియజేస్తూ సైన్స్ డే కానీ, ఆచార్య జయశంకర్ సార్ జయంతి కానీ, టీచర్స్ డే కానీ, ఇటీవల కాళోజీ నారాయణరావు జయంతి, తెలుగు భాషా దినోత్సవం, పీడీ వాళ్ళ దినోత్సవం, లైబ్రరీ డే, విమోచన దినోత్సవం, బతుకమ్మ, బొడ్డెమ్మ.
బతుకమ్మ.
మా కళాశాలలో వినూత్నంగా రేపు బొడ్డెమ్మ నిర్వహించుకుంటాం.
రైట్.
రేపు మా కళాశాలలో బొడ్డెమ్మ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ప్రిన్సిపల్ మేడం గారి
ఆధ్వర్యం.
ఆధ్వర్యంలో. అట్లానే రేపు పిల్లలు కూడా అన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా కల్చరల్, మన తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా మన వరంగల్ ఈస్ట్ కళాశాలలో పిల్లలందరూ కూడా బొడ్డెమ్మను ప్రిపేర్ చేసి వాళ్ళు ఆడటం జరుగుతుంది. రేపు మా కళాశాలలో ఆ ప్రోగ్రామ్ కూడా జరగబోతుందని తెలియజేస్తుంది.